ఓర్పుగా ఎదురుచూడు. నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనిపించేలా కాలం చేస్తుంది. ఓర్పుగా ఎదురుచూడు. నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనిపించేలా కాలం చేస్తుంది. ఓర్పుగా ఎదురుచూడు. నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనిపించేలా కాలం చేస్తుంది. ఓర్పుగా ఎదురుచూడు. నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనిపించేలా కాలం చేస్తుంది. ఓర్పుగా ఎదురుచూడు.
నేను మర్చిపోడు. నీవు కార్చిన కన్నీరు, నీవు పొందిన బాధ, నీకున్న సమస్య అన్ని గుర్తున్నాయి. మిక్కిలి త్వరలో దానికి జవాబిస్తాడు. వెయిట్ చేయి, కొంచెం వెయిట్ చేయి. ఎందుకు అంత కృంగిపోతున్నావు? నీ బాధ ఎవరు చూడలేదని అనుకుంటున్నావా? నిన్నెవరు పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? నీవు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నువ్వు మర్చిపోవచ్చు. నీ హృదయాన్ని పగలగొట్టి, నీ గుండెను పిండేసి, నీ జీవితాన్ని నలిపేసిన ఆ సమస్యను నువ్వు మర్చిపోవచ్చు. కానీ నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నీవు కార్చిన కన్నీరు, నీవు పొందిన బాధ, నీకున్న సమస్య అన్ని గుర్తున్నాయి. మిక్కిలి త్వరలో దానికి జవాబిస్తాడు. వెయిట్ చేయి, కొంచెం వెయిట్ చేయి. ఎందుకు అంత కృంగిపోతున్నావు? నీ బాధ ఎవరు చూడలేదని అనుకుంటున్నావా? నిన్నెవరు పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? నీవు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నువ్వు మర్చిపోవచ్చు. నీ హృదయాన్ని పగలగొట్టి, నీ గుండెను పిండేసి, నీ జీవితాన్ని నలిపేసిన ఆ సమస్యను నువ్వు మర్చిపోవచ్చు. కానీ నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నీవు కార్చిన కన్నీరు, నీవు పొందిన బాధ, నీకున్న సమస్య అన్ని గుర్తున్నాయి. మిక్కిలి త్వరలో దానికి జవాబిస్తాడు. వెయిట్ చేయి, కొంచెం వెయిట్ చేయి. ఎందుకు అంత కృంగిపోతున్నావు? నీ బాధ ఎవరు చూడలేదని అనుకుంటున్నావా? నిన్నెవరు పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? నీవు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నువ్వు మర్చిపోవచ్చు. నీ హృదయాన్ని పగలగొట్టి, నీ గుండెను పిండేసి, నీ జీవితాన్ని నలిపేసిన ఆ సమస్యను నువ్వు మర్చిపోవచ్చు. కానీ నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నీవు కార్చిన కన్నీరు, నీవు పొందిన బాధ, నీకున్న సమస్య అన్ని గుర్తున్నాయి. మిక్కిలి త్వరలో దానికి జవాబిస్తాడు. వెయిట్ చేయి, కొంచెం వెయిట్ చేయి.